జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహర్ మండలంలో మంత్రి శ్రీధర్ బాబు పర్యటించారు. ఈ నేపథ్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. యాభై లక్షలతో నిర్మించిన పిఎస్ఎస్ నూతన భవనాన్ని, ఇరవై లక్షలతో నూతన గ్రంథాలయ భవనాన్ని, పదిహేను లక్షలతో సీసీ రోడ్లను ప్రారంభించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయ కాంపౌండ్ వాల్కు శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం ఓబీసీలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి రెండు అంశాలను చట్టాలను ఏర్పాటు చేశారని తెలిపారు. అనంతరం వాటిని అమలు చేసే విధంగా గవర్నర్లు రాష్ట్రపతికి పంపించినట్లు మంత్రి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ చట్టాన్ని అమలు చేయకపోతే ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద దీక్ష చేపట్టడం జరుగుతుందని మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు.
రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం ఓబీసీలకు సంబంధించిన రిజర్వేషన్ విషయంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన మా శాసనసభ్యులు సహచరులందరూ కూడా ఓబీసీ రిజర్వేషన్ కు సంబంధించి, అదేవిధంగా ఎస్సీ కేటగరైజేషన్ కి సంబంధించిన ఈ రెండు అంశాలను ప్రధానంగా చట్టాలను దాన్ని అమలు చేసే ప్రక్రియ భాగంలో గవర్నర్ గారి దగ్గర ద్వారా రాష్ట్రపతికి వారి ఆమోదం కావాలని పంపించడం జరిగింది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం తెలపలేదు. ఆర్డినెన్స్ ను కూడా జారీ చేయడం జరిగింది. ఆర్డినెన్స్ ను కూడా గవర్నర్ గారు ఆమోదిస్తారని ఆశిస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఐదు, ఆరు, ఏడో తారీఖు నాడు దేశ రాజధాని అయిన న్యూఢిల్లీలో రాష్ట్రానికి సంబంధించిన యావత్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా ఓబీసీ మిత్రులు, శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా మరి బలహీన వర్గాలకు సంబంధించిన సంఘాలు జంతర్ మంతర్ దగ్గర కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ చట్టాన్ని ఆమోదం చేసి పంపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఈ రోజు అడుగుతా ఉన్నాం. నిన్న కరీంనగర్ లో టిఆర్ఎస్ సంబంధించిన వారు ఏదో మీటింగ్ పెట్టుకొని చెప్తున్నాం, మీరు పది సంవత్సరాలు ఉన్నారు ప్రభుత్వంలో, కనీసం చట్టం చేశానా ఏ వారికి ఈ రోజు ఉద్యోగ, రాజకీయ, ఉపాధి, సామాజిక పరంగా రిజర్వేషన్లు కల్పించాలనే ఒక ఆలోచన, లక్ష్యం మీకు ఈ పది సంవత్సరాల కాలంలో కనబడలేదు. మేము ఒక అడుగేసి ఇంకో అడుగేసి ఇంకో అడుగేసి తప్పకుండా అమలు చేయాలనే ఒక ప్రయత్న భావంలో ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో.